రైతు మిత్రులు నమస్కారం అండి. రైతు సోదరులు తమ ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్ర పరికరాలు అమ్మాలనుకున్నప్పుడు మా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు, డీటెయిల్స్ పంపించినట్లయితే మేము ప్రమోట్ చేస్తామండి. ఈ వీడియోలో కనిపిస్తున్న 843 XM tractor 2010 model అండి. ట్రాక్టర్తో పాటు ట్రక్కు కూడా అమ్మకానికి వచ్చింది. ఈ ట్రాక్టర్ ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా కొనకలమిట్ల వద్ద ఉన్నదండి. ఈ ట్రాక్టర్కు ఓనర్ గారు ట్రాక్టరు మరియు ట్రక్కుకు రెండు కలిపి 3,18,000గా చెప్తున్నారు. 3,18,000గా చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ ఎక్కువ 4 టైర్లు వాంటింగ్ అండి. ట్రక్కు యావరేజ్ కండిషన్లో ఉన్నదండి. ఓనర్ గారు 3,18,000గా చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకోవచ్చండి. ఓనర్ నంబరు వీడియోలోని ట్రాక్టర్ పైనే ఉన్నదండి. ట్రాక్టర్ బానెట్ పైన స్టిక్కర్ రూపంలో ఉన్నది. ట్రక్కును కూడా చూడవచ్చును. ట్రక్కు కూడా మంచి కండిషన్లో ఉన్నదండి. ఓకే, జై హింద్.